Bhairavakona Guruji మీ యొక్క జాతక రీత్యా జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ధన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారం, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, ఇంకా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కారం చెప్పబడును. Cell number double seven eight zero five eight triple one eight.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు ఎవరు ఎన్ని చెప్పినా వృషభ రాశి వారికి వచ్చే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వృషభ రాశి వారికి అఖండ రాజయోగం పట్టిందల్లా బంగారమే. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు వృషభ రాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం వృషభ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గ్రహస్థితుల్లో అనుకూలమైన మార్పుల వల్ల వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. వృషభ రాశి వారు ఈ సమయంలో ఏ పని మొదలుపెట్టినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ ఈ వృషభ రాశి వారు చాలా అదృష్టాన్ని పొందబోతున్నారు. కెరియర్ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కెరియర్ పరంగా ఎటువంటి స్థాయిలో ఉండాలి అనుకున్నారో అటువంటి స్థాయిలో ఉండడానికి తగిన అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. వృషభ రాశిలో జన్మించిన వారు చాలా తెలివితేటలతో ఉంటారు. ముఖ్యంగా ప్రతి విషయంలో చాలా అంటే చాలా చురుగ్గా ఆలోచిస్తారు. వీరికి ఉన్న తెలివితేటలు చాకచక్యం వల్లనే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని చేరుకోవడానికి తగిన ప్రయత్నాలు చేస్తారు. ఎంతో కాలంగా ఇంట్లో శుభకార్యం చేయాలి అనుకుని ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోయినట్లయితే ఈ సమయంలో ఇంట్లో శుభ కార్యక్రమాలను నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాన్ని లేదా నూతన ప్రాజెక్టులను ప్రారంభించాలనుకున్నట్లయితే ఈ సమయం అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా మీరు ప్రారంభించిన పనుల్లో మంచి విజయాన్ని పొందుతారు. వివాహ ప్రయత్నాలు చేసి విసిగిపోయిన వారు ఈ సమయంలో అనుకూలమైన వివాహ సంబంధం కుదరడం వల్ల సంతోషాన్ని పొందుతారు. ఈ సమయంలో వృషభ రాశి వారి దగ్గరికి సహాయం కొరకు చాలా మంది వస్తారు. వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎదుటి వారి బాధను తమ బాధగా భావించి సమస్య నుంచి బయటపడడానికి తగిన సలహాలను కూడా ఇస్తారు. విదేశాల్లో ఉన్నత చదువులు పూర్తి చేయాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా విదేశాలలో విద్యను పూర్తి చేస్తారు. అనవసరంగా వచ్చాము అనే ఆలోచన విపరీతంగా ఉంటుంది. కనుక ఏదైనా విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ముందుగానే అన్ని విషయాలు తెలుసుకొని తగిన నిర్ణయాలను తీసుకోవడం మంచిది. ఇటువంటి విషయాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి నిర్ణయాలను తీసుకోవడం మంచిది. వ్యాపారం చేసే వారు కూడా ఆర్థికంగా మంచి లాభాలనే పొందుతారు. ఏదైనా పెట్టుబడి పెట్టినట్లయితే దాని నుంచి కూడా మంచి లాభాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు గౌరవాన్ని పొందుతారు కూడా. వృషభ రాశి వారి సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే పిల్లలు సమయానికి చదువుతున్నారా లేదా, ఎంతవరకు చదువుపై ఏకాగ్రతను ఉంచుతున్నారు అనే విషయాన్ని గమనిస్తూ ఉండాలి. వృషభ రాశి వారి సంతానం ఇక్కడ మీకు పరీక్షల్లో మంచి ఫలితాలను పొందడం వల్ల మానసిక సంతోషాన్ని పొందుతారు. ఈ సమయంలో వృషభ రాశి వారు వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణ మద్దతు లభించడం వల్ల చేసే పనుల్లో కార్యజయం లభిస్తుంది. ఒకరిపై ఒకరు గౌరవాన్ని కలిగి ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న బంధం మరింతగా బలపడుతుంది. సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడం వల్ల, ప్రతి విషయాన్ని ఇద్దరు చర్చించుకోవడం వల్ల జీవిత భాగస్వామితో మీకున్న అనుబంధం బలపడుతుంది. ఇతరులకు ఆదర్శంగా ఉంటారు. వైవాహిక జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో అదనపు రాబడిని పొందుతారు. వృషభ రాశి వారు ఎవరైతే రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి రుణ సమస్యలన్నీ ఈ సమయంలో తీరిపోతాయని చెప్పవచ్చు. ఈ సమయంలో వృషభ రాశి వారి ఆరోగ్యం కుదుట పడుతుంది. వృషభ రాశి వారు చాలా కాలంగా కోర్టు కేసులతో బాధపడుతున్నట్లయితే ఈ సమయంలో అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తండ్రి ఆరోగ్యం కుదుట పడుతుంది. తండ్రికి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా చాలా వరకు తొలగిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వృషభ రాశి వారికి సేవాభావం పెరుగుతుంది. అందరూ బాగుండాలి అనే మంచి ఆలోచన కలిగి ఉంటారు. ఈ సమయంలో వృషభ రాశి వారు చేసే పనులు అద్భుతమైన విజయాలను ఇస్తాయి. ఇప్పటి వరకు వీరు చేసిన పనులు ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక ఇబ్బందులు పడిన పరిస్థితులు ఉండి ఉంటాయి. కానీ ఈ సమయంలో అటువంటి ఆటంకాలు అలాంటివే కాకుండా ఎలాంటి ఆటంకాలు లేకుండా వీరు చేసే పనులు సక్రమంగా పూర్తవుతాయి. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలను ఎప్పటికప్పుడు స్పష్టంగా ఒకరితో ఒకరు చర్చించుకోవడం మంచిది. ఉద్యోగులు సంతోషకరమైన వార్తలను వింటారు. రాజకీయ నాయకులకు ఊహించని విధంగా పదవీ యోగం పొందుతారు. అధిష్టానం వారు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతారు. ప్రజలకు మీపై నమ్మకం పెరుగుతుంది. సినిమా రంగం వారికి, కళారంగం వారికి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఘర్షణ పూరిత వాతావరణం ఉన్నప్పుడు వృషభ రాశి వారు మౌనంగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కోపం ప్రదర్శించకుండా మాట్లాడడం మంచిది. కోపం, ఆవేశం బంధాలు దూరం అవ్వడానికి కారణమవుతాయి అనే విషయాన్ని వృషభ రాశి వారు గ్రహించాలి. వృషభ రాశి వారు తమ జీవితం ఏ విధంగా ఉండాలి అనుకున్నారో ఆ విధంగానే తమ జీవితాన్ని మార్చుకుంటారు. ఎప్పటి నుంచో మంచి చెయ్యాలి అనే ఆలోచన చేస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా గృహ నిర్మాణాన్ని చేపడతారు. ఆర్థిక సమస్యల వల్ల గృహ నిర్మాణం మధ్యలో ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఈ గృహ నిర్మాణాన్ని వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ సమయంలో ఖచ్చితంగా వృషభ రాశి వారికి గృహప్రవేశ యోగం కనిపిస్తుంది. వృషభ రాశి వారు అధికంగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వృషభ రాశి వారు తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. వృషభ రాశి వారి వాక్చాతుర్యంతో ఎదుటి వారిని చాలా తొందరగా ఆకట్టుకుంటారు. ఈ సమయంలో వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రుద్రాభిషేకం చేయడం వల్ల వృషభ రాశి వారు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. శివానుగ్రహం వల్ల ప్రారంభించిన పనులలో మంచి విజయాలను సాధిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తేనెతో కలిపిన అభిషేకం చేయడం వల్ల వృషభ రాశి వారు విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. బుధవారం విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారికి గరికమాలను సమర్పించి ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించినట్లయితే ప్రారంభించిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతాయి. వీలైనప్పుడు లలితా సహస్రనామాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వృషభ రాశి వారికి సకల సంపదలు కలుగుతాయి. ఈ సమయంలో వృషభ రాశి వారు మరింత అభ్యున్నతిని పొందడం కోసం పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే ప్రతిరోజు నవగ్రహ ప్రదక్షిణలు చేయడం వల్ల వృషభ రాశి వారు అనుకూలమైన ఫలితాలని పొందుతారు. శనివారం రోజు శనిగ్రహానికి నల్లని ద్రాక్ష రసంతో అభిషేకం చేసి నల్లని నువ్వులు నల్ల బెల్లంతో కలిపిన నైవేద్యాన్ని శని భగవానునికి సమర్పించి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల శనిగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వీలైనప్పుడు శని చాలీసాను చదువుకోవడం వల్ల శనిగ్రహం యొక్క అనుకూలత పెరిగి ప్రారంభించిన పనులు వేగవంతంగా పూర్తవుతాయి. బుధవారం రోజు గోశాలకు వెళ్లి దేశీయ ఆవులకు క్యారెట్స్, పశుగ్రాసం, ఆకుకూరలను తినిపించడం వల్ల వృషభ రాశి వారికి సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. విశేషమైన అదృష్టాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సో చూశారు కదండి, రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు వృషభ రాశి వారు ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు, ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం వృషభ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.